ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైనా మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? భూమి ఆకాశాలు తలక్రిందులైనా సాయినాథుని మాటకు తిరుగులేదు. మహానుభావులైన వారి మాట వెంట క్రియ పరుగెడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. బాబా వారి విషయంలో ఇది నిత్య సత్యము. సాయినాథుడు చెప్పిన మాట అక్షరాల జరిగి తీరుతుంది కదా. సిద్ధపురుషుల మాటలు శిలలపై చెక్కిన అక్షరాల వలె స్థిరంగా ఉంటాయి. ఎలాంటి విపత్కర సమయాల్లో అయినా సరే కూడా ప్రపంచమంతా మునిగిపోతున్న, జీవకోటి ఎంత అతలాకుతలము అవుతూ ఉన్నా, భూమి ఆకాశము సమస్త లోకాలు నశించిన సాయినాథుని మాట మీద మన నమ్మకం మనకు స్థిరమైన రక్షణను కల్పిస్తుంది. బాబా మాట అనే పునాది మీద మనం జీవితము అనే భవనం నిర్మించుకోవాలి ఫ్రెండ్స్. మన జయ అపజయాలు సాయినాథుని చేతిలో ఉన్నాయి అనే సత్యాన్ని మనం ఎప్పుడు తెలుసుకుంటూనే ఉండాలి. ఒక్కొక్కసారి మన మనసు చంచలమైపోతూ ఉంటుంది. అప్పుడు సాయినాథుని స్మరిస్తూ బాబావారి తత్వాన్ని పఠిస్తూ నిశ్చలంగా ఉంటే కనుక ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనపై నిలిచి దృఢ చిత్తాన్ని మనకు ప్రసాదిస్తాయి. ఒకసారి ఒక భక్తుడు అనుమానపడుతూ ఉంటే, ఇంకా నన్ను నమ్మవా అని బాబా కంఠధ్వని వినపడింది. బాబా తనను నమ్మిన వారిని అప్పుడప్పుడు చిన్న చిన్న పరీక్షలకు గురి చేస్తూనే ఉంటారు. మళ్ళీ అంతలోనే తన కరుణామృతాన్ని కురిపిస్తూ ఉంటారు. మనందరికీ ఇవన్నీ విషయాలన్నీ తెలిసినవే. చాలామంది కూడా నాతో పంచుకుంటూ ఉంటారు. బాబావారు అలాగా అంతలోనే పరీక్షలు పెడతారు, అంతలోనే హక్కును చేర్చుకుంటూ ఉంటారు. మనం అసలు బాబా చర్యలని అర్థం చేసుకోవడం చాలా కష్టమండి అని. అవునండి, నిజమే. బాబావారు తల్లి గనక బిడ్డల్ని అప్పుడే కోపంతో ఏదైనా సరే మందలించినా కూడా వెంటనే హక్కున చేర్చుకుంటుంది.
ఎందుకు? బిడ్డ ప్రయోజకులు అవ్వాలనే కదా. అలాగే మన సాయినాథుడు కూడా ఎటువంటి చిన్న కఠినమైన పరీక్ష పెడితే అది మన అభివృద్ధి కోసమే కానీ మనను శిక్షించడానికి ఎంత మాత్రము కాద ఫ్రెండ్స్. బాబావారు ఎన్నోసార్లు చెప్తారు, తల్లికి తన బిడ్డ మీద కోపం ఉంటుందా? సముద్రము ఎప్పుడైనా తనలో చేరుకోనున్న నదిని తిరిగి వెళ్ళగొక్కుతుందా? ఎప్పుడు జరగదు. అప్పుడు నేను మిమ్మల్ని శిక్షిస్తాను, కానీ నేను ఎప్పుడూ మీకోసమే పరితపిస్తూ ఉంటాను. మీరు శ్రేయస్సు కలిగించేటట్లుగానే నేను చేస్తూ ఉంటాను అని ఎన్నో మార్లు మనకు సాయినాథుడు చెప్తూ ఉంటారు. శరణు వారిన వారిని బాబా ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటారు. బాబాని నమ్మిన వారిని మళ్ళీ అంతలోనే తన కరుణామృతాన్ని కురిపించి కష్టాలు, ప్రమాదాలు, బాధలు, భయాలు అన్నీ బాబావారు దాని నుంచి మనల్ని రక్షిస్తూనే ఉంటారు. తన్ను ప్రపంచం తలకింతులైనా కూడా బాబా మాటకు ఎప్పుడు తిరుగులేదు ఫ్రెండ్స్. అద్భుతమైన వాత్సల్యపూరితమైన చూపులతో మనలను సాయినాథుడు రక్షిస్తున్న అప్పుడు మనకు ఎందుకు భయం కలుగుతుంది? బాబా వారికి మనం సదా హృదయపూర్వక సాష్టాంగ నమస్కారములు అనే పుష్పాలను ప్రతిరోజు భక్తితో సమర్పించుకుంటూ ఉందాము. సాయినాథుడు మనకు ఏదైతే మనకు చెప్పారో ఆయన బాటలో నడవడానికి మనం సదా ప్రయత్నిస్తూ ఉంటే బాబావారే మన చేయి పట్టుకుని నడిపిస్తూ ఉంటారు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. మన సాయినాథుడు మనను రక్షిస్తూ ఉండగా మనకు భయం ఎందుకు ఫ్రెండ్స్? అంత మాత్రమే కాదండి, బాబావారు మనకు ఎప్పుడూ కూడా మంచి మంచి విషయాలు చెబుతూ మనను ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. మనం బాబా వాక్కును వినగలగటమే మనం చేయవలసినది. మనం బాబా వాక్కు వినగలిగే శక్తిని కూడా సాయినాథుడే మనకు ప్రసాదిస్తూ ఉంటారు. బిడ్డ, నువ్వు పగటిపూట నిద్రపోతున్నావు అంటే శరీరం బలంగా లేదని అర్థం. కానీ రాత్రిపూట నిద్ర రావటం లేదు అని అంటే కనుక నీ మనసు ఎంతో బలహీనంగా ఉంది అని అర్థం అమ్మా. ఉదయం అంతా అవసరాలతో యుద్ధం చేస్తూ రాత్రి అయితే చాలు ఆలోచనలతో యుద్ధం, అవసరాలు కడుపు నిండా తిననీయవు. ఇక ఆలోచనలు కంటి నిండా నిద్ర కూడా పోనీయవమ్మా. నువ్వు ఎప్పుడు జీవితంలో దేన్నైనా వదిలేయడానికి సిద్ధంగా ఉండు. ఇక కోల్పోయినా కూడా ప్రశాంతంగా ఉండు. మనుషులైనా వస్తువులైనా పరిస్థితులైనా కూడా ఎప్పటికీ శాశ్వతం కావమ్మా. నువ్వు ఈ విషయం గుర్తుంచుకో. జీవితంలో ఎవరి మీద కూడా ఎప్పుడు ఆధారపడకు. ఎందుకంటే ఆపద వచ్చినప్పుడు ఒక్కరు కూడా నీ తోడు ఉండరు. చెప్పేవాడు చేరదీస్తారా? కానే కాదు. అనేవాళ్ళు ఎప్పుడూ ఆదుకోరు, వినేవాళ్ళు కూడా విలువను ఇవ్వరు. ఇది ఎవ్వరు కూడా ఎవ్వరికి ఏమీ చెయ్యరు, చేసినట్లు నటిస్తూ ఉంటారు అంతే. నువ్వు నిన్ను ఎంతగానో కిందకి లాగినా కూడా కష్టాలకు వాటికి చెప్పు, నేను ఓడిపోయాను అంతేకాని పారిపోలేదు అని ధైర్యంగా లేచి నిలబడాలి. ఒంటరిగా పోరాడడం నువ్వు నేర్చుకోవాలి. ఎవరైనా సరే ఒక్కసారి సహాయం చేస్తారమ్మా, ప్రతిసారి కూడా నీకు నువ్వే తోడుగా నిలబడాలి. నువ్వు అర్థం చేసుకుని అనుకోకుండా జరిగే ప్రయాణాలు ఇచ్చే ఆనందాన్ని ఎప్పుడు కూడా ప్రణాళికతో జరిగే ప్రయాణాలు ఎప్పటికీ ఇవ్వలేవు. నువ్వు డబ్బు మనిషిని కొనగలుగుతుంది, కానీ ప్రశాంతతని మాత్రం ఎవ్వరికి ఎప్పటికీ ఇవ్వలేదు. గుర్తుంచుకోమ్మా. ఇక నీవు ఎప్పుడూ కూడా నీ ప్రతి అవసరమును నేను తీరుస్తాను బిడ్డా. అంటే ఆధ్యాత్మికముగాను శారీరకముగాను కూడా నీకు నేను తోడుగా అన్ని అవసరాలు నెరవేరుస్తూ ఉంటాను. నీ సాయినాథుని పట్ల చూపించే ప్రేమ సరి అయినది కనుకనే మరియు త్యాగపూరిత మనస్తత్వం నీకు ఉన్నది అని నేను గమనించాను. ప్రతిఫలము అనుగ్రహము తప్పక నీకు నేను ప్రసాదిస్తాను. నేను బాగుంటే చాలు అని ఎప్పుడు నువ్వు అనుకోలేదు, స్వార్థపూరితంగా ఆలోచించలేదు. సాయి బిడ్డగా నువ్వు అందరికీ సహాయం చేస్తూ ఉన్నావు. అందరూ ఎదగాలి అని నీవు చేసే ప్రార్థన నేను చూస్తూనే ఉన్నాను. నీకు సాయినాథుని మాటలు చెప్పడం, సాయి మార్గంలో నడవాలి అనుకోవడం నీకు ఉన్న అంకిత భావానికి నేను నీ మనస్తత్వాన్ని ఖచ్చితంగా గమనిస్తూనే ఉన్నాను. ప్రతి సాయి బిడ్డలోనూ కూడా ఇలాంటి అణుకువ ఉండాలి. ఖచ్చితంగా ఇతరుల మేలు కొరకు పాటుపడుతూ ఇతరులకు ఆశీర్వాదకరంగా నీ జీవితాన్ని ఎంచుకున్నావు. నువ్వు దేవుని ఏజెంట్గా ఉండాలి అని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను బిడ్డ. అది నీవు తీర్మానించుకున్నావు.
నీకున్న ఆశ, ఆసక్తి ఇవన్నీ ఉన్నాయి కనుకే నిన్ను నేను నడిపించాలని నిర్ణయం తీసుకున్నాను. ఎవరు ఏమనుకున్నా నిన్ను ఈ లెక్క ఏం చెయ్యకపోయినా, లెక్క చేయకపోయినా నీ సాయినాథుని దృష్టిలో నీవు ఉన్నావు. మనుషుల కంటి చూపు పడకపోయినా పర్వాలేదమ్మా, నీ సాయినాథుడు దేవుడు కనికరము అన్నీ నీకు తోడుగా నీకు నిలబడి నీకు మంచి మార్గాన్ని నేను చూపిస్తాను తల్లి. నీవు ఎప్పుడు కూడా దేనికి భయపడకు, నీ సాయినాథుడు నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మరలా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.